మద్యానికి సంబంధించి ఫుల్ క్లారిటీ వచ్చేసింది. ఇచ్చిన హామీ నిలబెట్టుకున్నారు Chandrababu నాయుడు గారు అని అనుకోవాలా, లేదా మళ్ళీ మధ్య ఆంధ్రప్రదేశ్గా మారుతుంది రాష్ట్రం అని అనుకోవాలా? మందుబాబులు అయితే ఖచ్చితంగా దీన్ని యాక్సెప్ట్ చేస్తారు. వైసీపీ నాయకులు అయితే మాత్రం అదిగో మళ్ళీ మద్యాన్ని తీసుకొచ్చేశారు, రాష్ట్రాన్ని నాశనం చేసేస్తున్నారు, రేపొద్దున కుటుంబాలన్నీ రోడ్డున పడిపోతాయి, తప్ప తాగేసి రోడ్డు మీద పడిపోతూ ఉంటారు, రేపొద్దున గుడి పక్కన బడి పక్కన కూడా ఈ బెల్ట్ షాపులు వచ్చేస్తాయి, మందు తాగేసి రోడ్డు మీద మహిళలను తిరగనివ్వరు అని ఖచ్చితంగా వైసీపీ ప్రచారాలు మొదలుపెట్టింది. వాళ్ళు రాజకీయం చేస్తారు, రాజకీయ నాయకులు కాబట్టి. వీళ్ళు ఏమంటారు తెలుగుదేశం పార్టీ నాయకులు, మొన్నటి వరకు 5 ఏళ్ల పాటు ప్రభుత్వ మద్యం షాపులు నిర్వహించి నాణ్యత లేని మందు పంపిణీ చేసి ప్రజల జీవితాలతో చెలగాట వాడుకున్నారు. Chandrababu నాయుడు గారు వచ్చిన తర్వాత నాణ్యమైన మందు ఇస్తామన్నారు, ఆరోగ్యకరమైన మందు ఇస్తామన్నారు, ఆ మందు ఇప్పుడు ఇస్తున్నారు. అలాగే ప్రభుత్వ మద్యం దుకాణాలు తీసేసి ప్రైవేటు పరం చేశారు, మళ్ళీ సిండికేట్, ఒక రకంగా అది ఉపాధి అని అనుకోవాలి చాలా మందికి. లేదు మళ్ళీ తెలుగుదేశం పార్టీ అంటే అక్కడ లాటరీ సిస్టమ్ నడిచినా సరే వైసీపీ ఆరోపించేది ఏంటి, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళకే ఆ టెండర్లు దక్కుతాయి, వాళ్ళే నకిలీ టెండర్లు వేస్తారు, దొంగ టెండర్లు వేస్తారు, వేసి మళ్ళీ వాళ్ళే వైన్ షాపులు తగ్గించుకుంటారు, ఏదో ఒకటి జరుగుతుంది రేపొద్దున్న. ఇంతకుముందు వైసీపీ వాళ్ళు అలా చేయలేదా, అప్పట్లో రాలేదా? టెండర్లు అనేది జరిగేది అదే, ఒక్కొక్కరు 10 15 టెండర్లు వేస్తారు, అందులో లక్కీ డ్రా ద్వారా వచ్చిన లాటరీ ద్వారా వచ్చిన ఫైనల్గా వాళ్ళకే రావాలని కోరుకుంటారు, వాళ్ళ ప్రభుత్వం ఉంది కాబట్టి. అసలు ఇప్పుడు ఈ ప్రైవేట్ మద్యం తీసుకెళ్ళడమే కారణం అదే. ప్రైవేటు మద్యం షాపులకి నోటీసులు ఇవ్వకుండా, ఇలా టెండర్లు ఇవ్వకుండా కంప్లీట్గా ప్రభుత్వ మద్యం దుకాణాలే నడుపుతూ ఆ బ్రాండ్లే తీసుకొచ్చి ఆ నాణ్యమైన మద్యం మేమే అమ్ముతామని చెప్పొచ్చు కదా, ఎందుకు చెప్పలేదు? ఎందుకు కొత్త మద్యం పాలసీ తీసుకొచ్చింది ఇప్పుడు ప్రభుత్వం అంటే ఖచ్చితంగా అందుకే దాని వెనకాల అందులో రాజకీయం లేదనడానికి లేదు. కాకపోతే ఇప్పుడు మళ్ళీ ఒక రకంగా పాత విధానం, ఒకప్పుడు టీడీపీ హయాంలో జరిగిన ఆ మద్యం ఆ విధానం ఆ పాలసీ ఇప్పుడు కంటిన్యూ అవుతుందని అనుకోవాలా. దీనికి తోడు అదనంగా 99 రూపాయలకే క్వార్టర్ బాటిల్ ఇస్తాం, ఎందుకంటే బాగా పెరిగిపోయింది Jagan హయాంలో అని చెప్పడం, ఇది స్వాగతించదగ్గ పరిణామం. ఇదే గనక స్వాగతించి మళ్ళీ మందుబాబుల ఓట్లు, ఉద్యోగుల ఓట్లు ఇవన్నీ 2029లో కూడా జగన్మోహన్ రెడ్డి గారికి కాకుండా మళ్ళీ Chandrababu నాయుడు గారికి పడితే ఇంకా భవిష్యత్తులో ఏ రాజకీయ పార్టీ, ఏ రాజకీయ నాయకుడు కూడా మద్యపాన నిషేధం అనే ఊసెత్తరు, మద్యపానం మేము చేస్తామని ప్రజల ముందుకు వెళ్ళరు. అటువంటి హామీలో నవరత్నాల రూపంలోనూ ఇంకో రత్నాల రూపంలోనూ వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టరు. ఇంకా కంప్లీట్గా మద్యం అమ్మకం అనేది యథావిధిగా జరుగుద్ది. మద్యపాన నిషేధం లేదంటే మద్య నిషేధ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అనేది ఇక జనంలో జరగదు.